APCC Andhra Pradesh Congress committee బాధ్యతలు తీసుకోబోతున్న సమయంలో వైఎస్ షర్మిల రాజకీయ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, భవిష్యత్తు గురించి ఆమె ఏమి ఆలోచిస్తున్నారు, అటు జగన్ గురించి కానీ ఇటు తెలుగుదేశం జనసేన గురించి కానీ షర్మిల అంచనాలు ఏంటి, ఈ విషయాలు ఆమె ఒక ఇంగ్లీష్ పత్రికకు ఇచ్చిన క్లుప్తమైన ఇంటర్వ్యూలో చాలా సూటిగానే చెప్పారు. బహుశా నేను అనుకోవటం ఈ మధ్య కాలంలో అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలంగాణలో చాలాసార్లు మాట్లాడారు, చాలాసార్లు చెప్పారు, కానీ ఆంధ్రప్రదేశ్కు అంటూ మారడం, మార్పు ఇవి జరిగాక ఆమె అభిప్రాయాలు అంత సూటిగా రాలేదు. రేపు చెప్తారేమో నాకు తెలియదు, కానీ ఈరోజే అవి మీడియాలో అందుబాటులోకి వచ్చాయి. ఆమె మొదటి విషయం, జగన్ ప్రభుత్వము దాని ప్రజా వ్యతిరేక విధానాలు మేము సూటిగా ఎదుర్కొంటాము, అదొక రాజకీయ అవసరం, ఇందులో ఎలాంటి ఇంకా వ్యక్తిగతమైన లేకపోతే కుటుంబపరమైన కోణాలు ఏమీ లేవు. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఏపీలో 2% కంటే తక్కువ ఓట్లు వచ్చాయి, వాటిని చాలా పెంచుకోవాలి, మేము చాలా కష్టపడి పనిచేయాలనేది కూడా వాస్తవం. అదంతా చేయడానికి ప్రజల ఆశీస్సులు, అండదండలు, రెండవది కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వం, ఇవి కావాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వం అన్నప్పుడు ఆమె కొన్ని ముఖ్యమైన మాటలు మళ్ళీ, నేను ఆయనలాగా ఉంటానని, ఆయనలాగా మాట్లాడతానని, ఆయనలాగా నవ్వుతానని అందరూ అనుకుంటారు, అంటూ ఉంటారు, ఆయనలాగే పని చేస్తాను అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి వారసత్వానికి షర్మిల బలమైన దావా అయిపోతున్నారు, క్లైమ్. ఇదివరకు కూడా ఆమె సభల్లో పాల్గొని అవన్నీ చాలా ఓదార్పు యాత్రలు ఇవన్నీ చేశారు కాబట్టి బహుశా ఇప్పుడు కూడా దాన్ని పునరావృతం చేస్తారని మనం భావించవచ్చు. షర్మిల, వైఎస్ షర్మిల తెలుగుదేశం శిబిరానికి దగ్గరగా ఉంటారు. అసలు ఆమె రాజకీయ ప్రవేశం వెనుక వాళ్ళ ప్రోత్సాహం ఉంది అని ఒక అభిప్రాయం బలంగా ఉంది. మొన్న ఆమె కుమారుడి పెళ్ళికి సంబంధించిన ఆహ్వానంలో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వడం ఇది జరుగుతూ వచ్చింది కదా. పెళ్ళిలో కూడా నేను ఆ విషయాలు మళ్ళీ మాట్లాడను, ఎవరికి తోచిన వ్యాఖ్యలు వాళ్ళు చేశారు. కానీ రాజకీయంగా మటుకు వీళ్ళు కుదిరే పని ఉండదు, కుదరడం సాధ్యం కాదు అని చెప్తూ వచ్చాను. ఆమె చాలా స్పష్టంగా చెప్తున్నారు, తెలుగుదేశం జనసేన బీజేపీతో కలిసి పనిచేసే అవకాశం ఉంది. అది వాళ్ళు సూటిగా చెప్పకపోయినా అది దాదాపు స్పష్టమవుతూనే ఉంది అని ఆమె చెప్పారు. సో కేంద్రంలో ఒక మత నాన్ సెక్యులర్, లౌకికేతర పార్టీ, నాన్ సెక్యులర్ పార్టీ, ఇంకా చెప్పాలంటే ఒక మతతత్వ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ పరిస్థితి మరింత కష్టంగా ఉంటుంది, మరింత గట్టిగా పోరాడాల్సి వస్తుంది అని. అంటే ఇటు జగన్ మీద ప్రభుత్వ విధానాల మీద పోరాటము, అటు మతతత్వ పార్టీతో జట్టు కట్టే తెలుగుదేశం జనసేనలతో కూడా పోరాటం కూడా చేస్తాను, చేయాల్సి ఉంటుంది అనే మాట కూడా ఆమె చెప్తున్నారు. పైగా మాకు ఓట్ల బలం చాలా తక్కువ ఉంది కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడానికి, ఇంకా పెంచుకోవడానికి మేము చాలా పెనుగులాడాల్సి ఉంటుంది, చాలా గట్టిగా పోరాడాల్సి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. సో ఇంకా ఇందులో అస్పష్టత ఏమీ లేదు. రాజకీయంగా తాము ఎవరితో వెళ్ళాలి, ఏం చేయాలి, తమ ముందున్న సవాళ్ళు ఏంటి, ఈ అంశాల్లో పూర్తి స్పష్టతతోనూ ఒక ఎజెండాతోనే వైఎస్ షర్మిల బయలుదేరుతున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఇంకా శశభిషలు ఏముండవు. నిజానికి ఈ కొద్ది రోజుల్లో జరిగిన ఘటనలన్నీ కూడా దానికి కొంచెం నిదర్శనంగానే ఉన్నాయి, ఆ దిశలోనే ఉన్నాయని కూడా మనం స్పష్టంగా చెప్పవచ్చు. అదే సమయంలో వైఎస్ఆర్ పార్టీ స్పందన కూడా చాలా తీవ్రంగానే ఉంది. వాళ్ళందరూ కూడా ఆమె మీద తీవ్రంగానే ధ్వజమెత్తుతున్నారు. కొన్ని ఛానల్స్లో కూడా అప్పుడు అలా చెప్పి ఇప్పుడు ఇలా చెప్తున్నారు అని కొంచెం ప్లేట్ మార్చింది ఆవిడ అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. తెలంగాణలోనే నా జీవితం ముగింపు ఇవన్నీ చెప్పినా ఆంధ్రప్రదేశ్కు రావటం ఏంటి అన్నది వీళ్ళ ప్రధానమైన ఆక్షేపణ. ఆ విషయాన్ని కూడా ఆమె చెప్తూ ఉన్నారు. తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ప్రజలు నన్ను రిసీవ్ చేసుకున్నారు, ఏపీలో ఇంకా కొంచెం అది సుగమంగా ఉండొచ్చు అని. తెలంగాణలో ఆమెది ప్రధాన పాత్ర కాదు, అసలు దాదాపు నామకార్థ పాత్ర. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ప్రభావం ఉంటుందనేది ఊహాగానాలు, అంచనాలు. ఎంత శాతం అనేది పక్కన పెడితే 2% లోపు ఉన్న పార్టీ ఎంతకు వస్తుంది? అధికారాన్ని సవాల్ చేసే లేకపోతే ఇంకొక స్థితికి ఏమీ రాదు కదా. పైగా ఇప్పుడు ఆమె వచ్చి ఈ ఓట్లు చీల్చుకోవడం ఒక విధంగా జగన్కు ఉపయోగపడవచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు తనతో వాళ్ళతో ఉండను, వాళ్ళు బీజేపీతో ఉంటారు అనే సంకేతం కూడా ఆమె స్పష్టంగానే చెప్పేశారు. ఇంకా వైసీపీ కాంగ్రెస్ ఒకరినొకరు ఏమాత్రం స్పేర్ చేసుకోబోరు, తీవ్రంగా దాడి చేసుకుంటారనేది కూడా స్పష్టమవుతూనే ఉంది. కాకపోగా ఇండియా కూటమిని ఇక్కడ ఏదైనా ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం ఏమైనా గట్టిగా చేస్తారా? కానీ దానికి కూడా షర్మిల వ్యక్తిగత నాయకత్వం, వ్యక్తిగత ప్రొజెక్షను, రాజశేఖర రెడ్డి వారసత్వం ఇట్లాంటివే కాంగ్రెస్ ప్రచారానికి బేస్గా, పునాదిగా, ప్రాతిపదికగా ఉండేటైతే అప్పుడు ఇతర పార్టీలకు అది కూడా ఒక ఇబ్బందిగా మారచ్చు. విధానాల ప్రాతిపదికన ఆమె తరచూ చెప్తున్నట్టు ఒక సెక్యులర్ పార్టీగా నాన్ సెక్యులర్ కమ్యూనల్ బీజేపీని ఎదుర్కోవటం అన్నది ఎజెండాగా తీసుకుంటే అప్పుడు కొంతమంది మిత్రులు తోడయ్యే అవకాశం ఉండొచ్చు. ఇంకా మిగిలినవి ఏం జరుగుతాయి, ఎలాంటి నినాదాలు ఇస్తారు, ఉపన్యాసాలతో ఆకర్షిస్తారా, అమ్మాయి కాబట్టి ఆమె మహిళగా ఎక్కువ మందిని ఆకర్షించగలుగుతారా, వీటన్నిటి మీద ఎవరెవరి అంచనాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఒక అభిప్రాయం అయితే ఉంది, వైఎస్ షర్మిల కూడా పూర్తిగా వ్యక్తిగత నిర్ణయాలు, అనుకున్నది చేసుకుంటూ పోవటం తప్ప ఇతరులు ఏదో చెప్పిన సలహాలు విని వాటిని బట్టి ఆచరణ లేదా కొంత పట్టు విడుపులు ఇవి అంత ఎక్కువగా ఏమి ఉండవు అనే అభిప్రాయం మటుకు తెలిసిన వాళ్ళు, సన్నిహితులైన వాళ్ళు గట్టిగా చెప్తున్నది. ఇంకో ఒక సమస్య కూడా తెలంగాణలో కాంగ్రెస్ పెద్ద నాయకులు కొంతమంది తమను అసలు పిలవలేదని, వాళ్ళు కొంచెం అలకబూనారు, కినుక వహించారని కూడా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలీదు. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి జరిగింది నిశ్చితార్థమే కదా, పెళ్ళికి పిలవడానికి ఇంకా కావాల్సిన సమయం కూడా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పెద్దల వరకు ఆమె తెలంగాణలో కూడా వాళ్ళతో మంచిగా ఉండడానికి ఆమె ప్రయత్నించవచ్చు. ఎంత లేదన్నా వాళ్ళ ఆస్తులు, భవనాలు తెలంగాణలోనే కదా ఉన్నాయి ఎక్కువ భాగం, అక్కడ కడపలోనూ కాకుండా. అందుకని ఇవన్నీ ఎలాగో సహజంగా జరుగుతాయి. బహుశా గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆమెకి ఇచ్చే మద్దతు, ఆమె సభల్లో ఆమెతో పాటు పాల్గొనడం, ఆమెను ప్రజల ముందు ప్రొజెక్ట్ చేయటం, ఇవన్నీ జరుగుతున్న కొద్దీ ఇంకొంచెం చేయొచ్చు. సమయం ఎక్కువగా లేదు, 2 నెలల్లో ఇవన్నీ ఏం చేయలేం పెద్దగాని. వైసీపీ నుంచి అసంతృప్తులై టికెట్లు రాక తెలుగుదేశంలో చోటు లేక వచ్చే వాళ్ళందరూ కూడా అనేక మంది ఎదురు చూస్తున్నారు. అది కూడా ఒకటి ఆమెకు కలిసి రావచ్చు. దానివల్ల కొన్ని సమస్యలు కూడా రావచ్చు. ఎందుకంటే దానివల్ల ఆమెకు వైఎస్ఆర్ పార్టీ గురించిన విషయాలు కొన్ని తెలుస్తాయి. కానీ ఆ పద్ధతులు కూడా వాళ్ళు మోసుకొని వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అప్పటికే ఇప్పుడు ఉదాహరణకు సీనియర్లు వీళ్ళందరూ ఎక్కువ మంది వచ్చారనుకో, పూర్తిగా ఆమె టర్మ్స్లో నడవరు కదా. వైఎస్ఆర్టీపీ అనేది దాని కర్త కర్మక్రియ ఆమె. కానీ ఇప్పుడు కాంగ్రెస్కి ఆమె రాష్ట్ర నాయకురాలు మాత్రమే. అది కూడా ఒక బలహీనమైన కాంగ్రెస్ పార్టీకి. దాన్ని ఏ మేరకు బలోపేతం చేస్తారు, ఎజెండా తీసుకుంటారు? ఖచ్చితంగా ఏపీ ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు, పోలవరం, ఇంకా ఇతర ఇలాంటి అంశాల మీద కనుక లౌకిక తత్వం ఇలాంటి అంశాల మీద ఫోకస్ గట్టిగా పెట్టేటైతే తప్పకుండా ఒక స్లాట్ ఆమెకు ఆ పార్టీకి ఉంటుంది. అదేమి అధికారంలోకి తెచ్చేటంత సీట్లు చాలా కురిపించేంత ఉండకపోవచ్చు. ఫలితాల మీద కొన్ని చోట్లైనా ప్రభావం చూపే అవకాశం మాత్రం ఉంటుంది.